కోట్ల గిద్దనట్టు పొలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు కిర్రు చెప్పు కర్ర సాము చేసినట్టు మర్రి చెట్టు నీడలో కుర్ర గుంపుడినట్టు ఎర్రజొన్న రొట్టెలోన మిరపక్కు గలిపినట్టు నా పాటసుడు నా పాట సూడు నా పాట సూడు నా నాటు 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 వీర నాటు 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 పచ్చి మిరపలాగ పిచ్చ నాటు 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 పిచ్చు కత్తిలాగా వెర్రి నాటు గుండలదిరిపోయేలా దిగిపోయేలా దండ మోగినట్టు చెవులు కీసు పిట్ట కూసినట్టు ఏలు సిటికలేసేలా బారం సాగినట్టు కాలు సింధు దొక్కేలా దుమ్మారం రేగినట్టు ఒళ్ళు ట్టేలా ఈ రంగం చేసినట్టు నా పాట సూడు నా పాట చూడు నా పాట చూడు నాటు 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 తీర నాటు